అసలైన వాడు దూరంగా కూర్చున్నాడు, మీరంతా ఏవేవో చెప్తున్నారు, ఆయన్ని కదా మనం పట్టుకోవాలి వెళ్ళి అని వెళ్ళారు. ఏమయ్యా ఇక్కడ కూర్చుని నువ్వు ఇట్లా ఈ రాళ్ళు విసిరేస్తున్నావే, ఆడుకుంటున్నావే, అసలైన సంగతి అక్కడ కదా జరుగుతోంది అని అంటే, అవన్నీ నాకు తెలియవండి, నేనేదో చిన్న కోతిని, నాకంత శక్తి లేదు అన్నాడు ఆయన. అయ్యా నువ్వే ఆ మాట అంటే మేమంతా ఏమైపోవాలి అని. ఆంజనేయ స్వామి ఆ మాట అంటే మేమేమైపోవాలి? నువ్వు సామాన్యుడివి కాదయ్యా, మీ నాన్నగారు వాయుదేవుడు అంత శక్తి నీకు, గరుత్మంతుడు అంత శక్తి నీకు, నువ్వు ఆయన ఆ గరుత్మంతుడు మీ నాన్నగారు తప్ప ఈ సముద్రాన్ని దాటగలిగిన వాళ్ళు వేరొకళ్ళు లేరు ప్రపంచంలో. సుగ్రీవుడు ఉన్నాడు, కానీ ఆయనకి మనం చెప్పలేం, ఆయన రాజుగారు, ఆయనతో ఈ పని చేయించలేం. కాబట్టి నువ్వే దాటాలి, నీకు ఆ శక్తి ఉంది. జై బోలో పవన సుత hanuman కీ జై అంటే పెరిగాడు ఆయన ఆంజనేయ స్వామి, మహాపర్వతాకారంగా పెరిగాడు. పెరిగి సీతా అమ్మవారిని చూసేంత వరకు విశ్రమించను అని చెప్పాడు. ఆ రోజు ఆ ఘట్టం. అదే అంశ భీమసేనుడు, ఆంజనేయ స్వామి, వాయుదేవుడు, ఆంజనేయ స్వామి, భీమసేనుడు, వీళ్ళంతా ఒకటే. కానీ వాయుపుత్రుడు అని పిలిచేది భీమసేనుడిని. ఆయన వాయుపుత్రుడే, వాయునందనుడే కదా ఆంజనేయ స్వామి. భీమసేనుడు కూడా ఒక పక్కన కూర్చుని ఉన్నాడు. వాళ్ళేదో పెద్దలు మాట్లాడుకుంటున్నారు, నాకెందుకులే అన్నట్టుగా. అప్పుడు ఆ భీమసేనుడిని చూసి యుధిష్ఠిరుడు పిలిచాడు, నాయన ఈ సమయంలో నువ్వు దగ్గర ఉండాలి, ఎక్కడో దూరంగా ఉంటే ఎలా, రమ్మన్నాడు. వచ్చాడు భీముడు. భీముడు అంటే మనం అనుకునేలాంటి భీముడు సామాన్యంగా కొందరికి ఒక అభిప్రాయం ఉంటుంది భీముడి విషయంలో, అటువంటి వాడు కాదు ఆయన. వ్యాసుల వారు జైమిని చాలా స్పష్టంగా చెప్పారు, ఆయన జ్ఞానగని భీమసేనుడు. శక్తి మాత్రమే మనకు తెలుసు, కానీ ఆయన యుక్తి, ఆయన బుద్ధి మనకు తెలియదు. అంత సూక్ష్మమైన వాడు. కానీ విపరీతంగా బలం ఉన్నప్పుడు వాళ్ళకి ఇంకా యుక్తితో పని లేదు, శక్తితోనే పనులు అయిపోతూ ఉంటాయి. గాలికి యుక్తితో పని ఏమిటి? వీచాలి అంటే వేస్తాడు, ఎగరగొట్టాలంటే ఎగరగొట్టేస్తాడు. ఏమి ఆలోచించాల్సిన పని లేదు వాళ్ళకి. ఏదైనా కాదు అన్నప్పుడు ఆలోచించాలి, శక్తితో అవుతోంది అన్నప్పుడు ఆలోచించాల్సిన పని లేదు. అందుకనే భీమసేనుడు సామాన్యంగా అట్లా ఏనుగు పోతూ ఉంటే మనం తప్పుకోవాలి కదా, ఏనుగు మనల్ని చూసి పక్కకి పోదు. భీమసేనుడు అంతే, ఏనుగు లాంటివాడు. ఆయన వెళ్తూ ఉంటే అందరూ తప్పుకోవాలి అంతే. ఆయన ఆలోచించి దారి, ఏనుగు నడిచిందే దారి కదా, ఏనుగు వేసింది దారి, దారి చూసుకుని ఆ పోతుంది ఏనుగు ఎక్కడైనా లేదా. భీమసేనుడు అంతే, ఆయన వెళ్ళిందే దారి, ఆయన నడిచిందే దారి. అందుకనే ఆయన యుక్తి గురించి మనకు ఎక్కువగా తెలియదు. కానీ చాలా యుక్తిమంతుడు ఆయన, చాలా బుద్ధిమంతుడు. ఆంజనేయ స్వామి బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. ఇవన్నీ కూడా భీమసేన స్మరణతో కూడా వస్తాయి. అర్థమైందా? అటువంటి ఆ భీముణ్ణి ఆ యుధిష్ఠిరుడు చూశాడు, పిలిచాడు. ఆ భీముణ్ణి యుధిష్ఠిరుడు అడిగాడు, ఆయన వ్యాసుల వారు ఇట్లా అంటున్నారు, ఈ అశ్వమేధ యాగం చేసి పాపం పోగొట్టుకోవచ్చు అని చెప్తున్నారు, నువ్వేమంటావు అని అడిగారు. అడిగితే భీముడు కొన్నిసార్లు చాలా గట్టిగా మాట్లాడతాడు. యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు కదా, కొంచెం దగ్గర. అర్జునుడు అంత చనువుగా మాట్లాడలేడు యుధిష్ఠిరుడితో. పెద్దన్న, భీముడికి అన్న ఎవరు? యుధిష్ఠిరుడు. అర్జునుడికి పెద్దన్న. భీముడు అన్న, యుధిష్ఠిరుడు పెద్దన్న కదా. అందుకనే భీముడు కొంచెం చనువుతో మాట్లాడతాడు. కొన్నిసార్లు ఆయనకేదో బుద్ధి చెప్తున్నాడేమో అన్నట్టుగా కూడా మాట్లాడతాడు. కొన్నిసార్లు కోపంగా కూడా మాట్లాడతాడు భీముడు కదా. ఇది చెప్పంగానే ఆయన విన్నాడు, ఓహో అశ్వమేధ యాగం చేయాలా నువ్వు, ఇది వ్యాసుల వారు చెప్పారా నీకు, బాగుంది, మంచిదే. హయో న విద్యతే రాష్ట్రే న విత్తం భవతోదితం న సమీపే హృషీకేశః కస్మాత్ ప్రోక్తం హి తద్వచః. అన్నా, డబ్బు లేదంటున్నావు, యజ్ఞం చేయటానికి చాలా ముఖ్యమైన గుర్రం లేదంటున్నావు, దగ్గరగా హృషికేశుడు శ్రీకృష్ణ పరమాత్మ లేడంటున్నావు, ఎవరు చెప్పారు నీకు ఈ మాట అని అడిగాడు. కృష్ణుడు దగ్గర లేడు అని ఎవరన్నారు? నువ్వు అనుకున్నావా? నీకు అలా అనిపించిందా? కృష్ణుడు అసలు ఎప్పుడైనా మనకి దూరంగా ఉన్నాడా అన్నా అని అడిగాడు భీమసేనుడు. ఎప్పుడైనా మనకి దూరంగా ఉన్నాడా? అలా ఎందుకు అనుకుంటావు మనస్సులో? నా సమీపే హృషికేశ, అసలు ఈ మాట ఎందుకు వచ్చింది నీకు? సమీపంలో లేడు, దగ్గర లేడు అని ఎందుకు అనిపించింది? కృష్ణుడు మన గుండెల్లో లేడా, మన ఊపిరిలో లేడా అన్నా? ఇది మర్చిపోయావా? సమీపస్థ సదా krishna, ఎప్పుడూ కృష్ణుడు మనకి దగ్గరగానే ఉన్నాడు. గురు రూపంగా మన సమీపంలోనే ఉన్నాడు krishna పరమాత్మ. జగద్గురువు సద్గురువు రూపంలో ఎప్పుడూ మనతోనే ఉన్నాడు.
సదా సమీపస్థ హృషీకేశ సమీపస్థ సదా krishna విద్యతే తవ మారిష సర్వాశ్చ సంపదః సంతి యది krishna సమీపగః. డబ్బు లేదంటున్నావు, ఈ యాగం చేయాలి అంటే చాలా డబ్బు కావాలి, ఎక్కడి నుంచి తేవాలి అంటున్నావు. కృష్ణుడు దగ్గర ఉంటే సంపదలన్నీ మన కాళ్ల దగ్గరికి వచ్చి వాలవా అని అడిగాడు. కృష్ణుడు వస్తే సంపదలు రావా? కృష్ణుడు ఒక పిడికెడ అటుకులు వేసుకుంటేనే అంత వైభవం వచ్చిందే కుచేలుడికి. మనం విన్నాం కదా, ఒకే ఒక పిడికెడు అంతే. వెంటనే రుక్మిణి అమ్మవారు పట్టుకుంది, ఏమండి మీరు ఇంకొక పిడికెడు గనక అటుకులు వేసుకుంటే నేను కూడా వెళ్లాల్సి వస్తుంది వాళ్ళ ఇంటికి అని చెప్పింది ఆవిడ, లక్ష్మీదేవి. ఇప్పుడు నా వైభవం అంతా పంపించాను, మీరు ఇంకొక పిడికెడు తింటే నేను వెళ్లాల్సి వస్తుంది, అక్కడే కూర్చోవాలి, వెళ్ళి కుచేలుడింట్లో కూర్చోవాలి. అటువంటి కృష్ణుడు మన దగ్గరగా ఉంటే మనకి సంపద అనేది రాదా? సంపద కోసం ఎందుకు బాధపడుతున్నావు? అటువంటి ఆ కృష్ణుడు సర్వపాప వినిర్ముక్త యన్నామగ్రహణేన చ నరా భవంతి రాజేంద్ర సమీపస్థస్య కిం ఫలం అన్నా, ఆయన పేరు చెప్తే చాలు, krishna krishna అని పలికితే చాలు, భగవన్నామ ఉచ్చారణ చేస్తే చాలు, సంపదలన్నీ వస్తున్నాయే. అయ్యో చాలా దారిద్ర్యంలో ఉన్నాము, డబ్బు లేదు, అప్పులు అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఆ బాధ కూడా నిజమే ఉంది, వాళ్ళకి కష్టం ఉంది. అటువంటి వాళ్ళు ఆ కష్టంలో ఆ దారిద్ర్యం పోవటానికి శాస్త్రం చెప్పిన ఉపాయం ఏమిటి అంటే, జపం చేయండి, మంత్రానుష్ఠానం చేయండి, నామం పలకండి, నామ సంకీర్తన చేయండి, దాంతో దారిద్ర్యం పోతుంది. కష్టం ఉన్నప్పుడు, దారిద్ర్యం ఉన్నప్పుడు దాన్ని పోగొట్టుకోవటానికి ప్రయత్నం చేయటం లేదు అంటే ఎంత తెలివి తక్కువ వాళ్ళు. ఈ ఉపాయం ఉంది కదా, దీంతో గెలవచ్చు కదా అని శాస్త్రాలు చెప్పాయి.